పరిచయం చేయవలసిన అవసరం లేనటువంటి వ్యక్తి SP శ్రీ కొండా నరసింహారావు గారు. ప్రముఖ ప్రకృతి ఆయుర్వేద వైద్యులు డాక్టర్ రవి వర్మ గారిని గురించి కూడా మీ అందరికీ తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. మార్గశిర మాసం కృష్ణపక్షం పాడ్యమి తిథి నాడు రాజమండ్రి సమీపం గాదరాడ గ్రామంలో గల ధన్వంతరి సహస్త్రయ పీఠం వారు నిర్వహించినటువంటి ఆయుర్వేద వైద్య శిబిరంలో మన SP శ్రీ కొండా నరసింహారావు గారి దంపతులు శివ పూజ నిర్వహించి శంఖారావం చేశారు. ధన్వంతరి సహస్త్రయ పీఠంలో పౌర్ణమి రోజు తయారయ్యే ఆయుర్వేద మందు ఔషధం, భక్తి, సంప్రదాయం ఈ మూడు కలయికగా భావించబడుతుంది. మరుసటి రోజు నిర్వహించే కార్యక్రమంలో వేలాదిగా భక్తులు వచ్చి తమ అవసరానికి తగినట్లుగా తమకు ఏ రోగమైతే ఉన్నదో దానికి ఏ మందు కావాలో డాక్టర్ రవి వర్మ గారిని అడిగి మందు తీసుకుని సేవిస్తారు. దీనినే ధన్వంతరి అనుగ్రహ ఔషధంగా భావిస్తారు. పౌర్ణిమ నాడు ఔషధ మొక్కల్లో రసం, శక్తి పరిపూర్ణంగా ఉంటుంది. చంద్ర ప్రభావం వల్ల ఔషధ గుణాలు పూర్తిగా వికసిస్తాయి అనే విశ్వాసం ఉంది. అందుకే ఆ రోజు మాత్రమే ప్రత్యేకంగా మందు సిద్ధం చేస్తారు. ఈ మందు సాధారణంగా హెర్బల్ లేహ్యం, కషాయం, చూర్ణం రూపంలో ఉంటుంది. పూర్తిగా సహజ మూలికలతో తయారు చేస్తారు. రసాయనాలు, ప్రిజర్వేటివ్స్ ఉండవు. ఉదయం ధన్వంతరి పూజ, మంత్రోచ్చారణ, మూలికల శుద్ధి, మెల్లగా మందు తయారు చేయడం, చంద్రకాంతి ప్రభావం పడేలా కొంతకాలం నిల్వ ఉంచడం, ప్రసాద రూపంలో భక్తులకు అందజేస్తారు. ఇలా చేయడం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి దీర్ఘకాలిక వ్యాధుల్లో ఉపశమనం లభిస్తుంది. ఇంకా మానసిక ప్రశాంతత, శరీర శుద్ధి, ఆయుష్ బలం చేకూరుతాయనే నమ్మకం ప్రజల్లో బాగా ఉంది. ఈ మందును వ్యాపారంగా కాకుండా సేవగా అందిస్తారు. గాదరాడలోని ధన్వంతరి సహస్త్రయ పీఠం ఆ ప్రాంగణం ఆ రోజు ఒక విశేష ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. పౌర్ణమి పవిత్ర వేళ శంఖానాదం చేయడానికి విచ్చేసిన SP శ్రీ కొండా నరసింహారావు గారి దంపతులను ఆశ్రమ ద్వారానికి చేరుకోగానే ఆయుర్వేద వైద్యులు డాక్టర్ రవి వర్మ గారు సాంప్రదాయ పద్ధతిలో ముందుకు వచ్చారు. ముఖంలో ఆత్మీయత, చేతుల్లో భక్తి. డాక్టర్ రవి వర్మ గారు నవ్వుతూ వినయంతో ధన్వంతరి అనుగ్రహం మీ మీద సదా ఉండాలి అన్న భావాన్ని తన చూపులోనే వ్యక్తం చేస్తూ ఆత్మీయ స్వాగతం పలికారు. ఆరోగ్యానికి సేవ చేసే ఒక సాధకుడు, ధర్మానికి అంకితమైన ఒక ఆశ్రమాధిపతి తన హృదయంతో చేసిన స్వాగతం ఇది. వారిని లోనికి సదా ఆహ్వానించి వారి ఆఫీసు రూంలో ప్రదర్శింపబడుతున్న కప్బోర్డ్స్లో ఎగ్జిబిట్ చేస్తున్నటువంటి మట్టి వంట పాత్రల్ని వారికి చూపిస్తున్నారు. ఆ పీఠం వంటగదిలో లోహం మెరుస్తూ కనిపించదు, మట్టి మౌనంగా మాట్లాడుతుంది. అవి పాత్రలు కావు, భూమి తన చేతులతో వండిన వంటిల్లు. ప్రతి మట్టి కుండ ఎర్ర నేల నుంచి పుట్టిన కథలా ఉంటుంది. మట్టిలోని వాసన వంటలో కలిసిపోయి ఔషధానికి ఓ శ్వాసలా మారుతుంది. మంట మీద పెట్టిన మట్టి పాత్ర మండదు, మెల్లగా ఉడుకుతుంది. ఆ మెల్లదనం ఆహారంలోకి ఔషధ గుణంగా చేరుతుంది. అందులో వండిన ఒక కషాయం లోహ రుచి కాదు, ప్రకృతి రుచి ఇస్తుంది. అందుకే ఆహారం కడుపుకే కాదు, ఆత్మకు జీర్ణమవుతుంది. అక్కడ కనిపించే ప్రతి పాత్ర ఒకటి ఔషధానికి, ఒకటి కషాయానికి, ఒకటి లేహ్యానికి, ఇలా ప్రత్యేక శ్రద్ధతో నిలబెట్టిన సాధనాలు. ఈ గదిలో మంత్రాలు వినిపించకపోయినా మట్టి పాత్రలే నిశ్శబ్దంగా జపం చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. పురాతన కాలం నాటి చెక్క తెడ్డులు కూడా ఇక్కడ ప్రత్యేకం. ఇవన్నీ వంట సాధనాలు కాదు, అవి ఆయుర్వేదానికి భూమి అర్పించిన ఆయుధాలు. ఇలా ప్రతి వస్తువు గురించి శ్రీ కొండ దంపతులకు చూపిస్తూ ఏ వస్తువు దేనికి ఉపయోగిస్తుందో అన్ని వివరంగా చెప్తున్నారు ప్రముఖ ఆయుర్వేద సాధకుడు డాక్టర్ రవి వర్మ గారు. ఇంకా ఇక్కడ ఈ ఆయుర్వేద వైద్యానికి ఉపయోగించే వెండి పళ్ళాల గురించి కూడా వివరిస్తున్నారు. వెండికి క్రిమినాశక అంటే యాంటీ బయాక్టీరియల్ గుణం ఉంటుంది. ఆహారంలోకి హానికరమైన బాక్టీరియా చేరకుండా అడ్డుకుంటుంది. ఆయుర్వేదం ప్రకారం వెండి పిత్తాన్ని శాంతింపచేస్తుంది. వెండి పళ్ళల్లో భోజనం చేస్తే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీరానికి చల్లదనం కలుగుతుంది. ముఖ్యంగా పాయసం, పెరుగు, తీపి పదార్థాలకు అనుకూలంగా ఉంటుంది. దేవుడికి అర్పించే ప్రసాదం వెండి పాత్రలో ఉంటే అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఇది ఆరోగ్యంతో పాటు గౌరవం, ఐశ్వర్యానికి కూడా గుర్తు. పూర్వం రాజులు, జమీందారులు వెండి పళ్ళల్లోనే భోజనం చేసేవారట. నేటికి మన సమాజంలో చిన్న పిల్లలకు ఆహారం తినిపించేటప్పుడు వెండి గిన్నెలు, స్పూన్లు వాడటం సంప్రదాయంగా ఉంటుంది. వెండి పళ్ళాలు కేవలం పాత్ర కాదు, అది ఆహారానికి ఇచ్చే గౌరవం, ఆరోగ్యానికి ఇచ్చే భరోసా, సంప్రదాయానికి ఇచ్చే సంస్కారం. ఇంకా ముఖ్యమైనటువంటి కంచు పాత్రల్ని కూడా వారు చూపిస్తున్నారు. కంచు పాత్రలో ముఖ్యమైనటువంటి నేతి గిన్నెలు, మర చెంబులు, ఇంకా ఇత్తడి రాగి పాత్రలు, కంచు పాత్రలు, ఇత్తడి సామాన్లు, ఇలా ఇక్కడ ఉన్నటువంటి అన్ని వస్తువుల్ని కూడా శ్రీ కొండ దంపతుల వారికి చూపిస్తున్నారు. ఇది నెయ్యి పాత్ర. ఈ పాత్రలో పోసుకుని నెయ్యి వడ్డిస్తారు. ఆ పైన ఉన్నటువంటి చేతితో అల్లినటువంటి టోపీలు మేడం గారి దృష్టిని ఆకర్షించాయి. వెంటనే వాటిని తీసి దంపతులిద్దరికీ తలపైన టోపీలు ఉంచారు డాక్టర్ రవి వర్మ గారు. వారి ఆనందానికి అవధులు లేవు.
తాటి ఆకులతో అల్లినటువంటి ఆ తీరు అద్భుతంగా ఉంది, చాలా చల్లగా ఉంది ఈ టోపీ ధరించగానే అంటూ వారు డాక్టర్ గారిని ప్రశంసించారు కూడా. ఇదేమో కవ్వం, మేడం గారిని బాగా ఆకర్షించింది ఈ పెద్ద కవ్వం. చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద కవ్వం. వేలాది మందికి ఇక్కడ భోజనం పెడుతుంటారు కదా, ఇలాంటి పెద్ద పెద్ద కవ్వాలు అవసరం పడతాయి మరి. ఇలా ఇక్కడ ఉన్నటువంటి పాతతరం వంట పాత్రలు అంటే ఆరోగ్యానికి కవచం, సంస్కృతికి ప్రతీక, ప్రకృతితో అనుసంధానం. ఇంతేకాదు, ఇంకా స్టోర్ రూమ్లో భద్రపరిచినటువంటి పురాతనమైనటువంటి వంట పాత్రలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు డాక్టర్ రవి వర్మ గారు. మా పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి శిల్పకళ సంపద కూడా ఇక్కడ ఉంది చూడండి అంటూ డాక్టర్ గారు వివరిస్తున్నారు. పాతతరం పురాతనటువంటి వంట పాత్రలు కూడా చూద్దురుగాని రండి సార్ అంటూ లోపలికి తీసుకుని వెళ్ళారు. స్టోర్ రూమ్ అయినా అద్భుతంగా ఉంది. పెద్ద పెద్ద దీపపు కుందెలు, పెద్ద పెద్ద గాబులు, గంగాళాలు, పెద్ద పెద్ద కళాయిలు, మూకుడులు, ఇత్తడి సామాన్లు, దేశంలో ఉన్నటువంటి అన్ని పురాతన పాత్రల్ని సేకరించి ఇక్కడ పెట్టినట్టుగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఇత్తడి పూల సజ్జ మేడం గారిని బాగా ఆకర్షించింది. ఇవన్నీ కూడా ఆయుర్వేద వంట తయారీలో ప్రధాన పాత్ర అంటూ చెప్తున్నారు డాక్టర్ గారు. అక్కడి నుండి మరో గదిలోనికి తీసుకుని వెళ్ళి అక్కడ అల్మరలో కనిపిస్తున్న దేవుని విగ్రహాలు అన్నీ కూడా చూపించారు. అక్కడ కనిపిస్తున్న ఏ విగ్రహం వద్దకు వచ్చారు. ఇది ధన్వంతరి పూజా మందిరం. అది మా గురువుగారు కంభంపాటి వీరస్వామి వెంకటరావు గారి విగ్రహం. ఈ విగ్రహానికి నమస్కారం చేసుకుని నేను ప్రతిరోజు దినచర్య ప్రారంభిస్తాను. రండి చూపిస్తాను అంటూ డాక్టర్ గారు అక్కడకు తీసుకువెళ్ళారు. మా గురువు గారు కంభంపాటి వారు తెలుగాయనే, కానీ తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణంలో ఉండేవారు. తరతరాలుగా సాంప్రదాయంగా వస్తున్న మా తాతగారు తండ్రి గారి వద్ద నుండే కాక గురుదేవుల వద్ద నుండి కూడా నేను ఈ వైద్య ప్రకృతి వైద్య విధానాన్ని నేర్చుకుని ఈవేళ అందరికీ సేవ చేయగలుగుతున్నాను అంటూ వివరించారు. దీనిని వైద్య పరంపర అంటారు. అంటే ఒకరి నుంచి నేర్చుకుని మరికొన్ని తరాలకు అందివ్వడం అన్నమాట. ఈ ఆశ్రమంలోని బయట వాతావరణాన్ని కూడా చూద్దురుగాని రండి అంటూ బయటకు తీసుకువెళ్ళారు. అక్కడ క్రింద నీటిలో ఉన్నటువంటి తాబేళ్లను గురించి స్వామివారు వివరించారు. అలాగే పైన ఎగురుతున్నటువంటి పావురాలను కూడా చూపించారు.
తాబేళ్ళంటే నారాయణుడే, ప్రేమకు చిహ్నం పావురాలు అంటూ వివరంగా చెప్తున్నారు డాక్టర్ గారు. ఇంకా ఇక్కడ రెల్లుగడ్డితో నేసినటువంటి కుటీరాలు శ్రీకొండ దంపతులను ప్రత్యేకంగా ఆకర్షించాయి. ఇక్కడ మందు ఎప్పుడు పంపిణీ చేస్తారా అని లైన్లో నిలబడి అందరూ ఎదురు చూస్తున్నారు. ఈరోజు మందు కోసం వేలాది మంది తరలివచ్చారు. ఇంతటి ముఖ్యమైన రోజున కూడా డాక్టర్ గారు మాకు సమయం కేటాయించారు అంటూ కొండా దంపతులు ప్రత్యేక నమస్కారం తెలియజేసుకున్నారు డాక్టర్ గారికి. ధ్యాన కపీశ్వరుడి కుటీరం ఇది. డాక్టర్ గారు ఇక్కడే ఈ కుటీరంలోనే ధ్యానం చేసుకుంటారు ప్రతిరోజు. ఇంకా నూతనంగా నిర్మాణం జరుగుతున్నటువంటి చూపిస్తున్నారు. డాక్టర్ గారు జంతు ప్రేమికులు కూడా. చాలా రకాల కుక్కలను కూడా పెంచుతున్నారు ఇక్కడ. ఈ ప్రకృతి ఒడిలో వైద్య విధానమే కాదు, తపో ఆశ్రమాన్ని కూడా తయారు చేస్తున్నాం. ఈ నూతనంగా నిర్మించే ఈ కట్టడాలన్నీ కూడా మట్టితో కన్స్ట్రక్షన్ చేస్తూ రెల్లు గడ్డిని, బంగాళ పెంకుల్ని మాత్రమే ఇక్కడ పైన నేస్తున్నాం. అంతేకాదు, ద్వారాలు కూడా చాలా ప్రత్యేకంగా పురాతన పద్ధతిలో తయారు చేయించారు. ఇప్పుడు నిర్మిస్తున్న ఇళ్ల కంటే పూర్వం సంప్రదాయం ఉట్టిపడుతోంది ఇక్కడ. ఈ పీఠ ప్రాంగణంలో నిర్మాణమవుతున్నటువంటి ఈ మట్టి గోడలు కేవలం గోడలు కాదు, రేపటి నిశ్శబ్దానికి ఆకారం. ఇటుకల మధ్య మట్టి కనిపిస్తుంది, కానీ ఆ మట్టిలో ఇప్పటికే ధ్యానం పుట్టుకొస్తోంది. ఈ ధ్యాన మందిరాలు పూర్తయ్యాక మాటలు మాట్లాడవు, మనసుల్ని వినిపిస్తాయి. ఇక్కడ కూర్చుని జపం చేసేవారు మంత్రాలు చదవకపోయినా లోపల నిశ్శబ్దం జపం చేస్తుంది. ఇక్కడ నిర్మాణంలో ఉన్న ప్రతి స్తంభం ఒక ఆశ్రమంలా నిలుస్తుంది. రేపు అలసిపోయిన మనసులకు ఓ తలపాగా అవ్వబోతోంది. ఇప్పుడు వినిపిస్తున్నది ఇటుకల శబ్దమే అయినా అందులో శాంతిరాగం దాగి ఉంది. పౌర్ణమి రాత్రుల్లో ఈ మందిరాల్లో చంద్రకాంతి నేలపై పడితే ధ్యానం తానుగా మొదలవుతుంది. డాక్టర్ రవి వర్మ గారు చెప్పినట్టు ఇవి నిర్మాణాలు కాదు, మనిషి లోపల నిన్ను నిర్మించే స్థలాలు. ఇక్కడి నిర్మాణంలో ఉన్న ధ్యాన మందిరాలు ఇటుకల సమాహారం కాదు, అవి రేపటి మనశ్శాంతికి విత్తనాలు అని చెప్తూ డాక్టర్ గారు ఆరు బయట ఇంకా ఔషధ మొక్కలు ఎలా తయారవుతున్నాయో చూద్దురుగాని రండు అంటూ బయటకు తీసుకువెళ్తున్నారు.
ఈ ప్రకృతి ఒడిలో పచ్చని చెట్ల మధ్య 1000 ఆవులతో గోశాల కూడా ఉన్నది. 27 నక్షత్రాలకు 27 పేర్లతో మొక్కలు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి ఒక్కో మొక్క. 9 నవగ్రహాల పేరు మీద 9 మొక్కలు. ఈ వనంలో ఇంకా శతావరి, మేడిపండు, అర్జున చెక్క, ఫిరంగి చెక్క మొదలైన అన్నీ కూడా ఇక్కడ పండిస్తున్నాము. ఔషధ మొక్కల కోసం అడవుల్లోకి వెళ్ళవసరం లేకుండానే ఈ కొండ చుట్టూనే మొక్కల్ని పెంచుతున్నాం. దాదాపుగా ఈ మా ప్రాంగణం 25 ఎకరాలు ఉంది. ఈ ఔషధ మొక్కల పెంపకానికి ప్రభుత్వం వారు సహకరిస్తే ఇంకా పెంచాలనుకుంటున్నాం. ఈ ఆయుర్వేద పీఠంలో ఉన్న ఔషధ మొక్కల్ని చూసి మురిసిపోతున్నారు కొండా దంపతులు. ఇవి మొక్కలు కాదు, ఆయుర్వేద గ్రంథాల నుంచి బయటకు వచ్చిన శ్లోకాలు అంటూ మురిసిపోయారు కొండా నరసింహారావు గారు. అశ్వగంధ అక్కడ నిలబడి శరీరానికి బలం ఎలా ఇవ్వాలో నిశ్శబ్దంగా బోధిస్తున్నట్టుగా ఉంది. గుడూచి అనే తిప్పతీగ ఒక గురువుల జ్వరం, విషాలు, బలహీనతల మీద తన అనుభవం చెప్పుకుంటూ ఉంటుంది. తులసి వనం చూడగానే ఆశ్రమం అంతా శ్వాసశుద్ధి అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ ఆకుల్లో ప్రార్థనల వాసన ఉంటుంది. నీలవెంపలి రోగాలు కాదు, రోగాల మూలానికి మందు అన్నట్టుగా శాంతంగా నిలబడి ఉంటుంది. ఆమ్లకి మొక్కలు ఇక్కడ పెంపకానికి ప్రత్యేకంగా ఉన్నాయి. ఇక్కడ ప్రతి మొక్కకి పేరు మాత్రమే కాదు, ప్రయోజనం తెలుసు. ప్రార్థన మాత్రమే కాదు, చికిత్స తెలుసు. అందుకే ఈ ప్రాంగణం ఒక తోట కాదు, ఒక జీవించే ఆయుర్వేద విశ్వవిద్యాలయం. ఇక్కడ ప్రతి మొక్కకి నీరు పోయడమే కాదు, ప్రత్యేక శ్రద్ధగా పెంచడమే మా కర్తవ్యంగా భావిస్తాము. సార్, ఇవి చిన్న మొక్కలు కాదు అంటూ ఆయన నెమ్మదిగా మొదలుపెట్టారు. ఇవి రేపటి ఆరోగ్యానికి విత్తనాలు. వారి మాటల్లో వైద్యశాస్త్రం కన్నా అనుభవం ఎక్కువగా వినిపించింది. ఈ మొక్కలన్నీ శ్వాసకు మందు, భావితరానికి బంగారు ఆరోగ్యం కోసం పెంచుతున్నాం. ఈ చిన్న మొక్కను చూడండి, దీని ఆకు వాసన చూడండి. ఈ వాసన పీలిస్తే చాలు జ్వరం తగ్గిపోతుంది. మీకు కూడా 2 మొక్కలు ఇస్తాను, ఇంట్లో పెంచుకుందరు కానీ. ఇంకా ఆమ్లకి అశ్వగంధ మొక్కల దగ్గర డాక్టర్ రవి వర్మ గారు ఆగి, ఇవి పెరిగే లోపే ఓపిక నేర్పిస్తాయి అన్నారు. ఇక్కడ మేము ఇంకా నక్షత్రాలు, రాశుల ప్రకారం కూడా మొక్కల్ని పెంచుతున్నాం. మేషరాశికి అశ్వగంధ, ఎర్ర తులసి, వృషభ రాశికి ఆమ్లకి జాజికాయ, మిథున రాశికి తులసి, వాకుల చెట్టు, కర్కాటక రాశి వారికి బిల్వ, అర్క. దాని ద్వారా మనసుకు శాంతి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. సింహరాశి వారికి ఉపయోగించే వేప, సూర్యకాంతి.
రోగనిరోధక శక్తి బాగుండి రక్తశుద్ధి జరుగుతుంది. ఇక కన్యా రాశి వారి కోసం పిప్పలి, ధనియాలు. ఇది జీర్ణ వ్యవస్థను పెంచి పేగులను శుద్ధి చేస్తుంది. తులారాశి వారి కోసం అశోక, గులాబీ హార్మోన్ల సమతుల్యతను పెంచి మనశ్శాంతి లభిస్తుంది. వృశ్చిక రాశి కోసం నాగదాలి, నీలవెంపలి పెంచుతున్నాం. విషనాశనం, లోతైన వ్యాధులను నివారిస్తుంది. ధనస్సు రాశి వారి కోసం తిప్పతీగ, బృహతి దీర్ఘాయుషును, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అదుగో అక్కడ దూరంగా కనిపిస్తుంది, అదే సెమి కర్కాయ. మకర రాశి వారి కోసం ఇది ఎముకలకు, కీళ్లకు బలాన్ని ఇస్తుంది. కుంభరాశి వారి కోసం వేప, తులసి రక్త ప్రసరణ జరిగి నాడీ వ్యవస్థ బాగుంటుంది. మీనరాశి వారి కోసం బిల్వ, తామర ఆధ్యాత్మిక శాంతి, మనోబలం ఉంటుంది. రాసులే కాదు, ఒక్కో నక్షత్రానికి ఒక్కో మొక్క చొప్పున 27 నక్షత్రాలకు 27 రకాల మొక్కల్ని కూడా నేను చూపిస్తాను మీకు అంటూ ముందుకు సాగుతూ డాక్టర్ గారు రెల్లుగడ్డితో నేసినటువంటి కుటీరాల్ని చూపిస్తున్నారు. ప్రకృతి జీవన విధానం, ప్రకృతి చేసుకున్న ఒప్పందం ఈ రెల్లుగడ్డి కుటీరాలు. ఎండను ఆపుతుంది, చలిని ఆలింగనం చేస్తుంది, లోపల కూర్చున్న మనసుకు సహజ సమతుల్యత నేర్పుతుంది. అక్కడ ఏసీ శబ్దాలు ఉండవు, శ్వాస స్వేచ్ఛగా ఉంటుంది, కానీ నిశ్శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. ఈ కుటీరాలు ధ్యాన కేంద్రాలు, తపోవనాలు. రెల్లుగడ్డి కుటీరాల్లో కూర్చుని ధ్యానం చేసుకుంటే మనిషి మనిషిగా మారుతాడు. మందు మొక్కలో ఉంది, శాంతి నిశ్శబ్దంలో ఉంది, ఆరోగ్యం ప్రకృతిలో ఉంది. ఇదే మన ధన్వంతరి సహస్రయ పీఠం ప్రత్యేకం. వచ్చే భోగి పండగకి ఈ సర్కిల్ని తయారు చేస్తున్నాం. ఈ సర్కిల్ మధ్యలో భోగి పంట వేస్తాం. 1,00,000 పిడకలు ఇందులో కాలుస్తాం. కేవలం ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలను మాత్రమే ఇందులో కాల్చి ఆ పిడకల నుంచి తీసే బూడిదని ఆయుర్వేద వైద్యంలో మందుగా ఉపయోగిస్తాం. కేవలం భోగి మంట కోసమే ఈ ప్రత్యేకంగా తయారు చేయించాం ఈ సర్కిల్ని. ఈ లోపల ఉన్నటువంటి వినాయకుని విగ్రహం, ధన్వంతరి విగ్రహం, మా తాతగారి విగ్రహం కూడా చూద్దురుగాని రండి. మీ దంపతుల శంఖనాదంతో ఈరోజు పూజ ప్రారంభమై ప్రసాదం పంపిణీ జరుగుతుంది. ఆ పుణ్య దంపతుల చేతుల్లో శంఖం చేరింది. ఒక్క ఊపిరి, ఒక్క శ్వాస అంతే. ఓ ఓ ఓం.
SP కొండా నరసింహారావు గారి దంపతుల శంఖారావం అక్కడ ఉన్న వేలాది మంది హృదయాల్ని తాకింది. ఆ శబ్దం పూజా మంత్రం కాదు, సంగీతం కాదు, నిశ్శబ్దానికి వచ్చిన స్వరం. పౌర్ణమి చంద్రుడు ఆ శబ్దాన్ని తన కాంతితో పట్టుకుని ఆకాశానికి పంపినట్టు అనిపించింది. ఆ శంఖారావం పాపాలను తరిమే శబ్దంలా, వ్యాధులను భయపెట్టే నాదంలా, ఆత్మను శుద్ధి చేసే తరంగంలా ఆశ్రమాన్ని చుట్టేసింది. ఆ క్షణంలో ధన్వంతరి దేవుడు మందుతో కాదు, నాదంతోనే ఆశీర్వదించినట్లుగా అనిపించింది. ఈ సందర్భంగా డాక్టర్ రవివర్మ గారు రచించినటువంటి కుష్ఠ అపురూప చెంగలువ అనే పుస్తక ఆవిష్కరణ కూడా జరిగింది. ఈ దంపతులు నిర్వహించిన శివపూజ విశేషాలు నెక్స్ట్ వీడియోలో మీకోసం. ఈ వీడియోను పూర్తిగా చూసిన వారందరికీ ధన్యవాదాలు. నా ఛానల్ పేరు INR Mitra Telugu. Subscribe చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.